ఏంటా ఎస్తేరు గ్రంథం చెప్తున్నారు అయ్యగారు చెప్పారని, ఏదో మర్మం ఉన్నది అని చెప్పేసి ధ్యానిస్తుంటే చాలా విందులు, చాలా ఆజ్ఞలు, చాలా జయాలు, ఆజ్ఞలు, అబ్బా చాలా చదువుతుండే. 3 సార్లు అయిపోయింది బైబిల్ ఈ 40 దినాలు. హల్లెలూయా, హల్లెలూయా. మరి చాలా మంచి మాటలు చెప్పి మమ్మల్ని ధైర్యపరిచి ఆయతపరిచిన ప్రత్యేకమైన వందనాలయ్యా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని పరిచయని దేవుడు దీవించునుగాక. అలాగే మరి అయ్యగారు చేబ్రోలు చాలా పరిస్థితులు క్రిటికల్గా అలాగా చాలామంది ఏంటో మరి ఈరోజు ఆగిపోయినారు. మరి చెప్తుంటే ఏదో ఒక ప్రాబ్లంతో, మరి ఆయన ప్రాబ్లం ఉన్నా కానీ అయ్యగారు దేవుడే తీసుకొచ్చాడు. హల్లెలూయా. మరి అయ్యగారు ప్రత్యేక వందనాలు. కొంచెం ఒక 10 నిమిషాలు టైం అయిపోయింది, ఏమనుకోవద్దు. మీరు కూడా కొంచెం క్లుప్తంగా సాక్ష్యం కూడా 2 మాటల వాక్యం.
మీరందరికీ వందనాలమ్మ. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా.